మేము చాలా శాస్త్రీయమైనటువంటి ప్రక్రియ ద్వారా ఈ యొక్క కోటి సంతకాల ఉద్యమం చేశాము.
నిందారోపణలు కాదు రామారావు గారు, మీరు తప్పుగా అర్థం చేసుకున్నారు.
కోటి సంతకాల సేకరణలో డిజిటలైజేషన్ ఉంది. ఇక్కడ బీజేపీ ప్రతినిధి
ఉన్న నిజాలు
Ramakrishna గారు వస్తాను, మీ దగ్గరికి వస్తాను రామకృష్ణ గారు.
Ramakrishna గారు నోటుకొచ్చినట్టు మాట్లాడిన మేము ఒప్పుకోము. మీకు దమ్ము ధైర్యం ఉంటే రండి, ఏ మండలంలో జరిగిందో చెప్పండి.
చిత్తశుద్ధి,
ఏ
ఓకే
వీళ్ళు చిత్తశుద్ధి గురించి మాట్లాడుతున్నారు, వీళ్ళు చిత్తశుద్ధి గురించి మాట్లాడుతున్నారు.
మండలంలో ఎక్కడైతే సంతకాలు సరిగ్గా చేయలేదు, సక్రమంగా లేదని చెప్తే మేము విత్ ఎవిడెన్స్ మేము సమర్పిస్తాం.
చిత్తశుద్ధి వీళ్ళు మాట్లాడుతుంటే దెయ్యాలు వేదాలు వల్లించినట్టుందండి.
మీకు ఓపిక ఉండదండి వినటానికి, మీకు ఓపిక లేదు.
ఏమంటే నిజంగా వీళ్ళకి చిత్తశుద్ధి ఉంటే గవర్నమెంట్ సంస్థల్ని తాకట్టు పెట్టి డబ్బులు తీసుకొచ్చి ఆంధ్ర రాష్ట్రాన్ని 5 సంవత్సరాలు సర్వనాశనం చేసి డబ్బులు లేక ఇవాళ పీపీపీ మోడులో రాష్ట్రంలో
ఇది ఈవీఎం మేనేజ్ చేసేటటువంటి ప్రక్రియ కాదు. అట్లా కాదండి, మీరు ఫారిన్ కంట్రీ నుంచి డబ్బులు తీసుకుని జనధన్ ఖాతా అని చెప్పి అబద్ధాలు చెప్పారు. మేము డాలర్ మారక ముందే
రామకృష్ణ గారు మనం
వైద్య
మేము
మాట్లాడదాం,
కళాశాలలు
35 రూపాయలు తీసుకొస్తామని చెప్పినటువంటి మీరు మాట్లాడటానికి వీల్లేదు.
ఒక నిమిషం ఉండండి.
ఇక్కడ మీది రెండు నాలుకల ధోరణి. బీజేపీ ప్రతినిధులు మాటలు నమ్మేటటువంటి పరిస్థితి లేదు.
అహ్మద్ గారు మాట్లాడదాం.
ఎందుకంటే మాది డబుల్ ఇంజిన్ సర్కార్ అంటారు, ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి మాట్లాడేటటువంటి కుసంస్కృతి మీది.
మేడం అన్న మేడం రామ్ అండ్ అన్నగారు నేను అడిగిన ఒక్క ప్రశ్నకు కూడా సమాధానం చెప్పలేదు.
మీ పార్టీలకు తెలుసు, మీ దోలుగాటి పార్టీలు అనేది జనం తేల్చేశారు, గమనించుకోండి.
కేవలం రాజకీయపరమైన విమర్శలు చేస్తున్నారు. అన్న ఒక చిన్న క్లారిటీ, ఓకే? అంటే నేను
అంటే మీరు రాజకీయం మాట్లాడట్లేదు అహ్మద్ గారు, మీరు తప్పుడు రాజకీయవాదులు, మీరు రాజకీయం చేస్తున్నారు.
నాయకుడుగా అడగట్లేదు, ప్రజలుగా అడుగుతున్నా. అన్న మా దగ్గర అన్న ఒక్క నిమిషం మేడం, ఒక్క నిమిషం, నా క్వశ్చన్ అడుగుతా అంతే, నా క్వశ్చన్ అడుగుతా మేడం.
మేము ప్రజాస్వామ్యం కోసం, ప్రజా విలువల కోసం, ఒక బాధ్యతాయుతం కలిగినటువంటి ఒక పొలిటికల్ పార్టీకి మేము చేస్తున్నటువంటి ఉద్యమాన్ని మీరు ఈ రోజు అవహేళన చేస్తున్నారు. ఇప్పటివరకు ఎందుకు మాట్లాడలేదండి మీరు?
అన్న ఒక్క నిమిషం,
కోటి సంతకాల మీద ఇప్పటివరకు
ఒక్క
అహ్మద్ గారు
ఎందుకు
నిమిషం, నేను క్వశ్చన్
ఏంటి
మాట్లాడలేదు?
అడుగుతా, ఆన్సర్
అహ్మద్
మీ యొక్క స్టాండ్ ఏంటి?
చెప్దురు కానీ
మీ గవర్నమెంట్ స్టాండ్ ఏంటి?
గారు ఒక నిమిషం.
ఏమైనా మాట్లాడారా?
రామారావు గారు, అహ్మద్ గారు మాట్లాడతారంట.
ఈ రోజు మీరు భయపడి, ప్రజాగ్రహానికి భయపడి
నాకు ఒక క్వశ్చన్ ఇమ్మనండి,
మీ క్వశ్చన్ ఏంటి చెప్పండి అహ్మద్ గారు.
చేస్తున్నటువంటి కువ విమర్శలను మేము తిప్పుకొడదామని చెప్పేస్తున్నాం ఖచ్చితంగా.
ఒక్క నిమిషం, నా క్వశ్చన్
చెప్పండి చెప్పండి, మీ క్వశ్చన్ ఏంటి చెప్పండి.
ఇప్పుడు మేడం, ఇది నా క్వశ్చన్ కాదు యాక్చువల్గా. ఇందాక అక్కడ మాట్లాడుకుంటుంటే జనాలు కూడా అడుగుతా ఉన్నారు, ఇప్పుడు ఎవరో కాంట్రాక్టర్ వస్తే వాళ్ళని జైల్లో వేసేస్తాం ఇది తీసుకుంటే అని చెప్పారు. ఒకవేళ ఒక సంవత్సరం సంవత్సరంన్నరలో కనుక కట్టేసి ఎవరైతే ఈ ఆపరేషన్లు చేయించుకుంటారో, ట్రీట్మెంట్ చేయించుకుంటారో వీళ్ళని కూడా మళ్ళీ జైల్లో వేస్తారా, లేకపోతే ఎవడన్నా హార్ట్ సర్జరీ చేస్తే మీరు వచ్చాక ఆ కుట్లు కూడా పీకేస్తారా? ముందు అది క్లారిటీ ఇవ్వమని అడుగుతా ఉన్నా.
లేదండి అహ్మద్ గారు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కింద ట్యాగ్ లైన్ ఏంటంటే అమ్మకానికి ఆంధ్రప్రదేశ్ అని ఉంది.
ఇది కేవలం రాజకీయపరమైన విమర్శలు చేస్తూ ఇంత పెద్ద, ఇంత పెద్ద ఉద్యమం చేశామంటున్నారు. మీరు ఎక్కడైనా ఒక్క శాస్త్రీయంగా ఇంతమంది యువకులు మాకు చేశారు, లేకపోతే ఇంతమంది ఉద్యోగులు చేశారు, ఎక్కడన్నా మీరు పేపర్ ఇచ్చారా? ఒక్క పేపర్ కూడా ఇలా వచ్చి ఏం మాట్లాడారు? మీరు మొత్తం శాస్త్రీయంగా చేసి ఏదో రాజకీయపరమైన విమర్శలు చేశారు కాబట్టి ఈ రోజు మీకు విమర్శలు వస్తా ఉన్నాయి. మేము ఒకటే చెప్తా ఉన్నాం, రాష్ట్ర ప్రభుత్వంగా కమిటెడ్, మీలాగా కాదు. కమిటెడ్ అంటే కమిటెడే. ప్రజల కోసం, ప్రజల మంచి కోసం ఈ ప్రభుత్వం ఏదైనా చేసిద్ది, వాళ్ళ వెనకే నుంచునిద్ది, వాళ్ళ కోసమే నుంచునిద్ది ఈ ప్రభుత్వం.
సరే,
మీలాగా అవకాశవాదికీయ రాజకీయాలు చేసే పార్టీ మేం కాదు.
అవునవును, కమిట్మెంట్ ఏంటంటే, నేను కమిట్మెంట్ ఏంటంటే మేడం, మోసపూరితమైనటువంటి హామీలు ఇచ్చి ప్రజలు మభ్యపెట్టి ఓటు తీసుకున్న తర్వాత వాళ్ళకి ఒట్టి విస్తరి అంటారు, ఆ విధంగా చేయడం తప్పితే వేరే కమిట్మెంట్ మరొకటి లేదు.
4000 చెప్పంగానే రాకముందు బ్యాక్లాగ్ లో 3 నెలలు ఉండంగానే ఇచ్చేసాం అన్నా, 3 సిలిండర్లు చెప్పంగానే ఇచ్చేసాం.
మీ కమిట్మెంట్ ఏంటంటే ఓటుని ఎట్లా మోసం చేసి ఓటు నుంచి లాక్కోవాలి, ఎట్లా పోల్ మేనేజ్మెంట్ మీరు చెప్తారు కదా, డీప్
ఇది మీలాగా కాదు.
రైట్ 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 Ramakrishna గారు,
టెక్ అవన్నీ జనం చూస్తున్నారండి ఈ విధానాన్ని.
ఏమండి పీపీపీ సరే
రైట్ రైట్ మాట్లాడదాం. అహ్మద్ గారు
ఏమండి, మీరైనా మేమైనా జనంలోనే
మేడం
రైట్ రామకృష్ణ గారు, రామకృష్ణ గారు మాట్లాడదాం.
ఉండాలి. జనం ఓటేస్తేనే ఎవరైనా నాయకుడు.
అహ్మద్ గారు, రామకృష్ణ గారు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్న మాట ఏంటంటే ప్రభుత్వం కనుక స్కూల్స్ హాస్పిటల్స్ నడపకపోతే వాటిని ప్రైవేటు పరం చేస్తే ప్రైవేటు దోపిడీకి గురే అవకాశం ఉంటుంది కాబట్టి వీటి బాధ్యతను ప్రభుత్వమే తీసుకోవాలని మేము రిక్వెస్ట్ చేస్తామని అంటున్నారు జగన్మోహన్ రెడ్డి.
మేడం చెప్పండి.
దాంట్లో తప్పే ఉంది. ఓకే, ప్రభుత్వం దగ్గర మీరు నిధులు లేవు, లేకపోతే మాకు పెట్టుబడి పెట్టే వాళ్ళు లేరు, మా దగ్గర ఖజానా లేదు కాబట్టి ప్రైవేట్ పరం చేస్తామని అంటున్నారు. నిజంగా మీరు ప్రైవేట్ పరం చేసిన తర్వాత వాళ్ళు కూడా ప్రైవేట్ దోపిడీకి గురైతే ఏం చేస్తారు?
అదే మేడం, ఇప్పుడు మీరు గమనిస్తూనే ఉన్నారుగా, ఇందాక మన సోదరుడు రామారావు గారు కూడా చెప్పింది, వీళ్ళందరూ ఎప్పుడు వైసీపీ ఒక బెదిరింపు ధోరణితో ఉంటుంది. అందుకే ప్రజలు భయపడిపోయి వాళ్ళకి అసలు రాజకీయాలు పనికిరారని చెప్పి వాళ్ళకి 11 సీట్లు ఇచ్చారు. వాళ్ళ యొక్క ఉనికి కాపాడుకోవటం కోసం ఈ రోజున, ఎందుకంటే 5 సంవత్సరాలు ఏమి చేయకుండా, అసలు పీపీపీ మోడ్ అంటే అది ప్రైవేటు సంస్థ కాదు. పీపీపీ మోడ్ అంటే ప్రజల భాగస్వామ్యం. పీపీపీ మోడ్లో మనకు క్యాపిటల్ ఖర్చులో 3,700 కోట్లు ఆదా అవుతుంది. ఆపరేషన్స్ లో 500 కోట్ల రూపాయలు మిగిలితే, అంటే ఎన్నో ప్రయోజనాలు ప్రజల ప్రయోజనాల కోసం చేస్తున్నవి. వీళ్ళు ఏం చేస్తారంటే అది చేయనీరు. ఎందుకంటే రాష్ట్రానికి ఎవరైనా పెట్టుబడులు వస్తున్నారంటే వాళ్ళని బెదిరిస్తారు. ఇప్పుడు స్వయంగా సాక్షాత్తు వాళ్ళ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు బెదిరింపు ధోరణితో మాట్లాడుతున్నారు. ఇది ఎక్కడైనా సహజం అండి? ఇది ప్రజలు మన్నిస్తారా? ప్రజలు మన్నించకనే సీట్లు కూర్చొని అయినా వీళ్ళు ఏ మాట, వీళ్ళు రాజకీయాలకి పనికిరారండి. వీళ్ళు రాజకీయాలకి పనికిరారు. వీళ్ళు రాష్ట్ర అభివృద్ధి అనేది వీళ్ళకి పట్టదు.
ప్రజలు చూస్తారండి ఎవరు రాజకీయాలు పనికొస్తారు, ఎవరికి చిత్తశుద్ధి ఉందో, ఎవరికి కమిట్మెంట్ ఉందో ప్రజలే నిర్దేశిస్తారు, మీరు కాదు.
రాష్ట్ర అభివృద్ధి పట్టదు, ప్రజల యొక్క సంక్షేమం పట్టదు. లేకపోతే ఈ బెదిరింపులు ఏంటండి? ఒక పక్క చంద్రబాబు గారు మీరు చూశారు కదా, మరి మొన్న వైజాగ్ లో ఎన్ని సాఫ్ట్వేర్ కంపెనీలు, 4 సాఫ్ట్వేర్ కంపెనీలు శంకుస్థాపన అయింది.
మిమ్మల్ని ఇక్కడి నుంచి తరిమేసేటటువంటి పరిస్థితులు మీరు వచ్చారు. మీరు ఈ బీజేపీ ఇంకొక పార్టీ అండ లేకుండా ఎమ్మెల్యే కాదు వార్డు మెంబర్ కూడా గెలుచుకోలేని దుస్థితి ఉంది.
ఒక నిబద్ధతతో ఒక టైం పెట్టుకొని శంకుస్థాపన చేసి ఆంధ్ర రాష్ట్రానికి మళ్ళా పునర్వైభవాన్ని తీసుకురావడానికి ప్రయత్నిస్తుంటే వీళ్ళు మాత్రం ఆంధ్ర రాష్ట్రాన్ని ఏ విధంగా తయారు చేశారంటే ప్రభుత్వ సంస్థల్ని కూడా వీళ్ళు చిత్తశుద్ధి గురించి మాట్లాడుతున్నారు.
మీరు కూడా మాట్లాడుతుంటే ఎట్టా? మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు సింగిల్ గా పోటీ చేస్తున్నాడు పార్టీ పెట్టిన దగ్గర నుంచి. మీకేమైనా దమ్ముందా? సింగిల్ గా పోటీ చేసి ఒక వార్డు మెంబర్ గెలవరా? మీరు ఒక కౌన్సిలర్ గెలుస్తారా?
ప్రభుత్వ సంస్థల్ని కూడా తాకట్టు పెట్టినటువంటి దౌర్భాగ్యమైనటువంటి పాలన రాష్ట్ర ప్రజలు చూశారండి.
ఒక కార్పొరేటర్ గెలుస్తారా? మీ స్థాయి అది. మీ నీచ స్థాయిని మీరు కప్పిపుచ్చుకుంటే కుదరదు.
వీళ్ళకి పాలన చేత కాదు, ప్రజల మెప్పు పొందే చేత కాదు.
మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు చాలా ఫెయిర్ గా పాలిటిక్స్ చేస్తున్నారు.
ఎంతసేపటికి దొమ్మి చేయటం, దౌర్జన్యం చేయటం, ఎదుటి వాళ్ళని బెదిరించడం తప్పితే పీపీపీ మోడ్ అనేది ప్రజల పక్షాన ఉండేది.
పాలనా సంస్కరణలు క్రిస్టల్ క్లియర్ గా ఇక్కడ అడ్మినిస్ట్రేషన్ తీసుకొస్తుంటే మీకు నిద్ర పట్టట్లేదు.
పీపీపీ మోడ్ ప్రైవేట్ భాగస్వామ్యం కాదు. పీపీపీ మోడులో వైద్య కళాశాలలు త్వరితగతిన అభివృద్ధి చెందుతాయి.
ఎవరంటే చెప్పింది పీపీపీ ప్రజాభాగస్వామ్యాన్ని ఎవరు చెప్తారు? మీరు ప్రజల చెవులో పూలు పెడితే వినటానికి ఎవడు లేడు.
ఎన్నో సీట్లు, ఇంకా అదనంగా ఎన్నో సీట్లు వస్తాయి. అవి విద్యార్థులకు ఎంతో మేలు చేకూరుతుంది.
మీరు ఈ డిబేట్ లో అబద్ధాల వాస్తవాలు చెప్తుంటే మేము చూస్తూ ఊరుకోము.
దాని వలన ఉచితంగా మరి ఆ మెడిసిన్స్ కానివ్వండి, టెస్టులు కానివ్వండి, ఇవన్నీ కూడా చేసుకునేందుకు అవకాశం ఉంటుంది.
ఖచ్చితంగా మీరు పచ్చి అబద్ధాలు చెప్పడానికి మీరు పూనుకున్నారు.
ఏదైతే అభివృద్ధి జరుగుతుందో ఆ అభివృద్ధిని ఆటంకపరచడమే
ఇక్కడ మీకు గత్యంతరం లేదు. అబద్ధం మోసం తప్పితే మీకు మరొక ఎజెండా లేదు కదండి.
రైట్
వైసీపీ ధ్యేయం. కాబట్టి
అబద్ధం
రైట్ రైట్
ఈయన
మోసం
రామకృష్ణ గారు,
వీళ్ళని
వెన్న
రామారావు గారు,
ఏ రోజు కూడా క్షమించరు.
పెట్టిన విద్య.
ఎప్పటికి కూడా వీళ్ళకి ఇంకా రాజకీయంగా వీళ్ళు రాజకీయ సన్యాసం స్వీకరించినట్టు.
right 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 Mastan Rao గారు,
అందుకనే ఇవాళ లేనిపోని అభూత కల్పనలు సృష్టిస్తూ అభూతమైనటువంటి కార్యక్రమాలు చేయటంలో ముందుంటారు తప్పితే అభివృద్ధి పనికొచ్చే కార్యక్రమాలు చేయటంలో ఏ రోజు కూడా లేరు, ఏ రోజు లేరు.
ఒకటే మేడం, మేము బెదిరించేది ఏంటి మేడం? రెడ్ బుక్ రాజ్యాంగం అని చెప్పి వీళ్ళు తీసుకొచ్చి రెడ్ బుక్ సంస్కృతి ఇచ్చి బెదిరించింది ఎవరండి? యథేచ్ఛగా ఈ రాష్ట్రంలో బెదిరింపుకు పాల్పడేటువంటి పార్టీ ఎవరిది?
ఏ ఒక్క కార్యక్రమం కూడా గుండె మీద చేసుకుని మా వైసీపీ వాళ్ళు మేము ఇదిగో ఈ కార్యక్రమం అభివృద్ధికి చేస్తామని వాళ్ళు చెప్పగలుగుతారా?
రైట్ రైట్ రామకృష్ణ గారు, రామకృష్ణ గారు, ఓకే. రామారావు గారు, ఓకే ఓకే ఓకే.
ఇక్కడ కోట్లాది కోట్ల మంది ప్రజలు ఎవరు పిచ్చోళ్ళు కాదండి,
మస్తాన్ రావు గారు,
ఖచ్చితంగా 99% హామీలు అమలు పరిచినటువంటి మొట్టమొదటి భారతదేశ నాయకుడు జగన్మోహన్ రెడ్డి.
అందరూ చూస్తూనే ఉన్నారు. ఇందాక మస్తాన్ రావు గారు కూడా చెప్పారు, చాలా కరెక్ట్ గా చెప్పారు మస్తాన్ రావు గారు. ఇట్లా దోపిడీలు, ఇట్లా బెదిరింపులు తగదు.
మీకేమన్నా తెలియదా లేకపోతే కనిపెట్టలేదా?
మీరు ఏ విధంగా ప్రజల మనసులు గెలుచుకోవడానికి ప్రయత్నం చేయాలి కానీ ప్రజలని భయపెట్టి
జగన్మోహన్ రెడ్డి గారి నోటి నుంచి స్థాయి అవుతుంది.
రైట్ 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 Ramakrishna గారు, రైట్, టైం లేదు.
ప్రజలని భయపెట్టాలని చూస్తే మాత్రం.